Jagtial జిల్లా మెట్ పల్లిలో బాలుడి కిడ్నాప్ కలకలం రేపింది. పట్టణంలోని దుబ్బవాడలో నివాసముంటున్న లక్ష్మీ రాజుల కుమారుడు శివను గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లారు. బాలుడు తన అక్కతో కలిసి వెళ్తుండగా బైక్పై వచ్చిన వ్యక్తి పాపను షాప్కు వెళ్లి రమ్మని బాలుడిని బైక్పై ఎక్కించుకుని వెళ్లాడు. బాలుడి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు బాలుడి కోసం గాలిస్తున్నారు.
అని ఆడ కూర్చున్నా. నా బిడ్డ వచ్చి పది రూపాయలు ఇయ్యమ్మా అని అన్నది.
ఉమ్. ఉమ్.
ఇచ్చిన. ఏం కొనుక్కొచ్చుకుంటావు అని అంటే బ్రేకులో పోయి ఏమైనా తెచ్చుకుంటా అమ్మ, ఆకలి అవుతుందని అన్నది. నా బిడ్డ బొంగ చూసి నా కొడుకు అరే ఎట్రా అని నేను అన్నా. అమ్మ అక్క పోతానంటే ఉరికిండు. నేనేమన్నా అమ్ములు తమ్ముడు వస్తుండు చేతి పట్టుకోయే అని నేను అన్నా. ఈడ ఈడ కొనుక్కోలేదంట, ఒక సందులకి వచ్చి ఈడ దుకాణం పోయిందంట. ఆడోడు బండి మీద వచ్చి సిటీ ఇరవై రూపాయలు కొనుక్కొచ్చుకోపో అని అనగానే నా కొడుకుని కిందికి దించింది. నా బిడ్డే కిందికి దించిందంట. దించంగానే ఆడు నా బిడ్డ దుకాణంలో పోని చూసిండు. నా బిడ్డ పోరాన్ని బండి ఎక్కించుకొని వెళ్ళిపీకిండు. అప్పటి నుంచి మేము తిరుగుతూనే ఉన్నాం.
ఏ ఊరమ్మా?
మాది ఖానాపురం, ఖానాపురం దగ్గర అది కడలింగపూర్ కలిగారు.
ఉమ్. ఉమ్. ఇక్కడికి
అత్తగారేమో అత్తగారేమో బోధన బిళ్ళాలు.
ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుందమ్మా?
నాలుగు నెలలు
ఉమ్. ఏం పని చేస్తుంటారు?
అప్పుడప్పుడు డబ్బులు ఏరుకుంటాం, అవి దొరుకున్నాడు మెస్సి పోతాం.
ఎంతమందమ్మా పిల్లలు?
ఇద్దరు కొడుకు బిడ్డ. నేను అడగుస్తున్నా. నా బిడ్డ వచ్చి పది రూపాయలు.
ఉమ్.
జగిత్యాల జిల్లాలో బాలుడి కిడ్నాప్ కలకలం రేపుతోంది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పి చెప్పండి, అసలు కిడ్నాప్ ఎవరు చేశారో, దీనికి సంబంధించి పోలీసులు ప్రాథమికంగా ఏమంటున్నారు?
మాధురి, జగిత్యాల జిల్లాలో బాలుడి కిడ్నాప్ కలకలం సృష్టిస్తుంది. మెట్పల్లి సంబంధించినటువంటి దుబ్బవాడలో నివాసం ఉంటున్న లక్ష్మీ రాజుల రెండేళ్ల కుమారుడు శివ తన అక్కతో కలిసి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్న నేపథ్యంలో ద్విచక్ర వాహనంపై వ్యక్తి వచ్చి వెంబడించి కొద్ది దూరం వెళ్ళిన తర్వాత అక్కకు ఇరవై రూపాయలు ఇచ్చి ఏదైనా కొనుక్కోవాలని చెప్పడంతో ఆ పాప అక్కడి నుంచి కిరాణా షాపుకు వెళ్ళినటువంటి సమయంలో ఆ శివానుడి బాలుని బైక్ పై ఎక్కించుకుని గుర్తెలను వ్యక్తి అక్కడి నుంచి పరాయాలని తెలిసిన ప్రస్తుతం ఇప్పుడు ఆ దృశ్యాలకు సంబంధించిన వివరాలను కూడా పోలీసులు నమోదు చేసుకుని దర్యాప్తు చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. బాలుని ఎత్తుకెళ్ళిన విషయం అక్క గమనించినటువంటి నేపథ్యంలో సరే కేకలు వేసి వెంటనే తల్లి దగ్గరికి వచ్చి ఈ విషయం చెప్పడంతో వారంతా కూడా తల్లిదండ్రులు కావచ్చు, బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అసలు కిడ్నాపర్ ఎటువైపు నుంచి ఎటు వెళ్ళాడు, అసలు ఆ టూ వీలర్ కు సంబంధించిన నెంబర్ కావచ్చు, అతను ఎక్కడ ఉంటాడు, ఎటు సీసీ ఫుటేజ్ సంబంధించినటువంటి మొత్తం పరిశీలన అయితే కొనసాగుతుంది. జగిత్యాల పట్టణం వైపు వెళ్ళి ఉంటాడు లేదా నిజామాబాద్ రోడ్డు వైపు వెళ్ళి ఉంటాడు, అసలు ఎక్కడి నుంచి వీళ్ళు ఎప్పటి నుంచి ఎట్లా ఉన్నారు, ఇంతకుముందు ఎప్పుడైనా పాప ఆ బాబుల్ని తీసుకువెళ్ళినటువంటి వ్యక్తిని చూసిందా లేదా మొదటిసారి చూసినటువంటి అన్ని విషయాలు మాత్రం పోలీసులు దర్యాప్తు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. పోలీసులు అయితే ఒక సవాల్గా తీసుకొని తప్పకుండా బాలుని తల్లిదండ్రులకు అప్పగించేటువంటి ప్రయత్నంలో పోలీసు అధికారులంతా నిమగ్నమైనటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. Madhuri.
Right, thank you Tirupati.